హాయ్ అండి, నమస్తే. నేను Uma, welcome to my channel Uma cheppina maata. ఈరోజు రెసిపీ వచ్చేసి అటుకులతో పకోడీ అండి. బయట వర్షం పడుతున్నప్పుడు వేడివేడిగా ఇలా అటుకులతో పకోడీ వేయండి. మామూలు పకోడీ కన్నా రుచి రెట్టింపుగా ఉంటుంది, చాలా రుచిగా ఉంటుంది. అప్పటికప్పుడు పదిహేను నిమిషాల్లో ఈ పకోడీని ప్రిపేర్ చేసుకోవచ్చు. ముందుగా ఒక బౌల్ తీసుకుని అందులో ఒక కప్పు అటుకులు వేసుకోండి. దలసరిగా ఉన్న అటుకులు తీసుకోవాలి. పేపర్ అటుకులు అయితే మనకి కడిగేటప్పుడే నానిపోయి రెసిపీ అంత బాగా రాదు. ఈ అటుకుల్ని ముందుగా శుభ్రం చేసుకుని ఇందులో ములిగే వరకు వాటర్ వేసుకుని ఇలా కలుపుతూ రెండు మూడు సార్లు కడుక్కుని తీసుకోవాలి. నీళ్ళన్నీ వంపేసి అటుకుల్ని తీసుకోవాలి. ఇలా నీళ్ళు వంపేసిన తర్వాత ఇందులో రెండు స్పూన్ల వరకు వాటర్ని చిలకరించుకుని మూత పెట్టి పక్కనుంచుకోవాలి. ఈ అటుకులు నానేలోపు మనకి మిగతా పదార్థాలన్నీ కూడా రెడీ చేసుకునే లోపు ఈ అటుకులు నానిపోతాయి. ఇప్పుడు ఇంకొక గిన్నె తీసుకుని ఇందులో చిన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయల్ని వేసుకోవాలి. ఒక నాలుగు ఉల్లిపాయల్ని కట్ చేసి తీసుకున్నాను. ఉల్లిపాయల్ని ఇలాగ హాఫ్ మూన్ లాగా కట్ చేసుకోవాలి. అప్పుడే పకోడీ క్రిప్సీగా వస్తుంది. ఇందులో ఒక మూడు పచ్చిమిర్చిని ఇలా సన్నగా తురుముకుని వేసుకోవాలి. కొత్తిమీరను కూడా సన్నగా తురుముకుని వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో కరివేపాకుని ఇలా వీడియోలో చూపించినట్టు చిన్నగా ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవడం వల్ల కరివేపాకు ఫ్లేవర్ అనేది పకోడీకి బాగా పట్టి టేస్ట్ బాగుంటుంది. పకోడీలో కరివేపాకు వేసుకుంటే రుచి బాగుంటుంది. ఇప్పుడు ఇందులో కొద్దిగా జీలకర్ర కూడా వేసుకోవాలి. రుచికి సరిపడినంత ఉప్పు వేసుకోవాలి. ఇందులో ఒక స్పూను ధనియాల పొడి వేసుకోవాలి. కొంచెం బరకగా ఆడుకుని తీసుకోవాలి ధనియాల పౌడరు. ఈ ఉల్లిపాయలు అన్నీ కూడా రేకలుగా విడిపోయే వరకు ఇవన్నీ కూడా గట్టిగా ప్రెస్ చేస్తూ కలుపుకుంటూ ఉన్నామంటే రేకలుగా విడిపోతాయి. ఉల్లిపాయల్లోంచి వాటర్ బయటికి రిలీజ్ అవ్వాలి. ఇప్పుడు ఇందులో కారం, కొద్దిగా పసుపు వేసుకోవాలి. ఆల్రెడీ మనం పచ్చిమిర్చి ముక్కలు కూడా వేసుకున్నాం కదా, కొద్దిగా కారం కూడా వేసుకున్నాను. కొంచెం స్పైసీగా ఉంటేనే ఈ పకోడీ టేస్ట్ బాగుంటుంది. ఇవన్నీ ఉల్లిపాయలకి బాగా పట్టించాలి. మనకి వాటర్ బాగా రిలీజ్ అవుతేనే మంచిగా ఉంటుంది పకోడీ. ఇలా బాగా కలిపేసుకోవాలి.
ఇలా అన్నీ కలుపుకున్న తర్వాత ఇందులో ఒక కప్పు శనగపిండి వేసుకోవాలి. ఒక నాలుగు స్పూన్ల వరకు బియ్యపిండి వేసుకోవాలి. అదే పావు కప్పు వేసుకున్నాను నేను. ఇప్పుడు ఈ వాటర్లో ఉల్లిపాయ వాటర్ ఉంది కదండి, ఇందులో ఈ పిండి ఒకసారి గట్టిగా ప్రెస్ చేస్తూ కలుపుకోవాలి. నీళ్ళు అప్పుడే వేయకూడదు. సగం వరకు ఈ ఉల్లిపాయలోని వాటర్ తోటే మనకి పిండి కలిసిపోతుంది. ఇప్పుడు మనం నానబెట్టి ఉంచుకున్నాం కదా అటుకులు, బాగా నానిపోతాయి అటుకులు. ఇప్పుడు ఆ అటుకుల్ని ఇందులో వేసుకోవాలి. ఇప్పుడు ఈ అటుకులు కూడా వేసిన తర్వాత పిండిని ఇలా గట్టిగా ప్రెస్ చేస్తూ కలుపుకున్నామంటే ఈ అటుకులు, శనగపిండి, బియ్యపిండి, ఈ ఉల్లిపాయలు అన్నీ కూడా బాగా కలిసిపోతాయి. అవసరాన్ని బట్టి కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ మనం పకోడీకి ఏ విధంగా అయితే కలుపుకుంటామో ఆ విధంగా కలుపుకోవాలి. మరీ పల్చగా ఉండకూడదు, చూసుకుంటూ వేసుకోవాలి వాటరు. కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ పకోడీకి సరిపోయే విధంగా కలుపుకోవాలి. పదే నిమిషాల్లో తయారు చేసుకోవచ్చండి పకోడీ. బయట వర్షం పడుతున్నప్పుడు ఏదైనా కారం కారంగా వేడివేడిగా తినాలనిపించినప్పుడు ఇలాగా పదే నిమిషాల్లో ఇలా తయారు చేసుకోండి. మామూలు పకోడీ కన్నా ఈ అటుకుల పకోడీ చాలా రుచిగా ఉంటుంది. ఇలా పిండి అంతని కూడా ఇలా గట్టిగా ప్రెస్ చేస్తూ కలిపేసుకుంటే మనకి ఈ విధంగా ఉండాలండి పిండి అనేది. ఇప్పుడు ఇందులో లాస్ట్గా కొద్దిగా వంట సోడా వేసుకోవాలి. వంట సోడా వేసుకుని దీన్ని కూడా ఒకసారి కలిపేసుకోవాలి. కొద్దిగా ఒక స్పూన్ వాటర్ వేసుకుంటే మనకి వంట సోడా కరిగిపోయి పిండిలో బాగా కలుస్తుంది. నీళ్ళు అనేవి చూసుకుంటూ వేసుకోవాలండి, ఒకేసారి ఎక్కువ వేసేయకూడదు. కలుపుకుంటూ కొద్ది కొద్దిగా వేసుకుంటూ చూసుకోవాలి. అప్పుడే ఇలా పిండి అంతటిని కలిపేసుకుని పక్కన ఉంచుకుని చూడండి, ఇలా చిన్న చిన్న ముద్దల్లాగా చేసుకుని వేసుకోవాలి పకోడీని. మామూలుగా పకోడీలాగానే వేసుకోవచ్చు, ఇలాగా చిన్న చిన్న ముద్దల్లాగానే వేసుకోవచ్చు, మీ ఇష్టం అండి. ఇప్పుడు స్టవ్ మీద ప్యానం పెట్టుకుని ఆయిల్ వేసుకుని ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఈ పకోడీ పిండిని చిన్న చిన్న పకోడీలాగా వేసుకోవాలి. ఆయిల్కి పట్టినంత పకోడీ వేసుకోవాలి.
ఇలాగ పకోడీ అంతటిని కూడా వేసుకుని ఆయిల్లో స్టవ్ని హై ఫ్లేమే పెట్టుకోవాలి వేసేటప్పుడు. వేసిన తర్వాత లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని అటు ఇటు ఎర్రగా వేగే వరకు వేపుకోవాలి పకోడీని. అందరికీ చిన్న రిక్వెస్ట్ అండి, ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే మన ఛానల్లో చాలా రకాల కుకింగ్ రెసిపీస్ ఉన్నాయి. అవన్నీ కూడా చాలా ఈజీగా తయారు చేసుకునే విధంగా తయారు చేసి చూపించాను. చాలా సింపుల్ ప్రాసెస్లో తయారు చేసుకోవచ్చు. రుచి అయితే చాలా బాగుంటుంది. ఒకసారి అన్నీ కూడా చూడండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. ఒక లైక్ చేయండి. ఈ లైక్ చేయడం వల్ల ఈ వీడియో మరింత మందికి వెళ్తుంది. ఈ విధంగా పకోడీలన్నీ కూడా బాగా వేగిపోయిన తర్వాత మంచి రంగు వచ్చిన తర్వాత ఇలా జాలీలు గట్లోకి తీసుకుంటే నూనె అనేది ఏమీ లేకుండా మంచిగా వస్తుంది. ఈ విధంగానే మిగతా పిండిని కూడా పకోడీలాగా వేసుకొని తీసుకోవడమే. పదిహేను నిమిషాల్లో ఈ అటుకుల పకోడీ ప్రిపేర్ చేసుకోవచ్చు. చాలా రుచిగా ఉంటుంది మామూలు పకోడీ కన్నా. ఒకసారి ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఇదండి వీడియో. మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. ఇటువంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. నేను పెట్టిన ప్రతి వీడియో కూడా చూడవచ్చు.